Hello friends, welcome to my channel G D M A Fashions. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. కొత్త వాళ్ళు అయితే మాత్రం ఒక ప్రయోగం అనేది చేసి చూపిస్తున్నాను అనమాట. కొత్త వాళ్ళ కోసం ఒక ప్రయోగంలా చేసి చూపిస్తే బాగుంటుంది. నేను చెప్పాల్సిన విషయం అనేది ఇందులో నేను మొత్తం కూడా మీకు క్లియర్గా కొత్త వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. అయితే ఏంటంటే నార్మల్గా నేను రిజల్ట్ రాకముందు చేసిన వీడియో అనమాట. ఇప్పుడైతే అంత టైం ఉండదు. ఇక్కడ నేను చెప్తుంది పైపింగ్ కోసం ఇదేమీ కాదండి. నెక్ అనేది డ్రాప్ నెక్ కానివ్వండి, లేదా రౌండ్ నెక్ కానివ్వండి, లేదంటే స్టార్ నెక్ కానివ్వండి, నెక్ ఏ షేప్ అయినా అవనివ్వండి. ఇప్పుడు కట్ చేసినప్పుడు ఒక షేప్ ఉంటుంది, వేసుకునేటప్పటికి షేప్ మారిపోద్ది అనమాట. అది ఎలా అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను, క్లియర్గా చూపిస్తాను. చేసే తప్పులు ఏంటి, ఆ షేప్ అవుట్ అవ్వ అంటే నెక్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది కదా, అంటే కరెక్ట్గా మనం కట్ చేసిన దానిలా ఉండకుండా వేరేలా కుట్టిన తర్వాత వస్తుంది అనమాట. అలా రావడానికి నేను ఇక్కడ చాలా కష్టపడాల్సి వచ్చిందనమాట. అందులోనే ఇక్కడ ఏంటంటే నార్మల్ బ్లౌజ్కి అయితే నా డిఫరెన్స్ అనేది మీకు చూపించగలను. ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్ మీద అనుకోండి, ఆ డిఫరెన్స్ అనేది మీకు క్లారిటీగా తెలియదు అనమాట. అందుకోసం ఇక్కడ నేను సాదా బ్లౌజ్ తీసుకున్నాను. నెక్ అనేది మీరు చేసే ఏ తప్పుల వల్ల పర్ఫెక్ట్గా మీరు కట్ చేసినట్టుగా రాకుండా వేరే షేప్ అనేది వచ్చేస్తుంది అనేది చూపించడం కోసం ఇక్కడ నేను సాదా బ్లౌజ్ అనేది తీసుకున్నాను. లైనింగ్ బ్లౌజ్ మీద అయితే ఆ డిఫరెన్స్ అనేది క్లియర్గా తెలియదు అనమాట. ఇక్కడ డ్రాప్ నెక్ దగ్గర చూపిస్తున్నాను చూడండి. ఆ డిఫరెన్స్ అనేది మీకు తెలియడం కోసమే నేను ఇలా లైనింగ్ లేని బ్లౌజ్ ఏదైనా సరే కొద్దిగా నెక్ వేసేటప్పుడు బాగా స్ట్రెచ్ అయిపోద్ది అనమాట. అయితే కొత్త వాళ్ళు అయితే ఏం చేస్తారో ఆ తప్పులు అనేవి క్లియర్గా మీకు ఇక్కడ చూపిస్తాను. నార్మల్గా పైపింగ్ క్లాత్ తీసుకున్నాను క్రాస్లో. తర్వాత ఇక్కడ డ్రాప్ దగ్గర వరకు నేను అటాచ్ చేస్తున్నాను. అటాచ్ చేయడం వరకు నార్మల్గా అటాచ్ చేశాను. అయితే కొత్త వాళ్ళు ఏం చేస్తారంటే రౌండ్ నెక్ కానీ, లేదంటే వేరే స్టార్ నెక్ కానీ, డ్రాప్ నెక్ కానీ ఇలా మా నార్మల్గా థ్రెడ్ పైపింగ్ వేసేటప్పుడు ఏం చేస్తారంటే, కొత్త వాళ్ళకి థ్రెడ్ పైపింగ్ రాదు కదా, అప్పుడు థ్రెడ్ పెట్టినప్పుడు ఏం చేస్తారంటే గట్టిగా లాగి వేస్తారనమాట. ఇక్కడ నేను నార్మల్గా వేసేదానికంటే మీకు ఆ డిఫరెన్స్ అంటే కొత్త వాళ్ళు వేసే తప్పు అనేది చూపించడం కోసం, ఆ డిఫరెన్స్ చూపించడం కోసం నేను లాగి వేయడానికి నాకు ఎక్కువ టైం పడింది అనమాట. అంటే ఇప్పుడు నార్మల్గా మనకి కరెక్ట్గా వేయడం ఎలా అనేది అలవాటైపోతుంది కదా, కానీ కొత్త వాళ్ళు చేసే తప్పు చూపిద్దాము అనుకున్నాను. అందుకోసమే నేను ఏం చేశానంటే కొద్దిగా కొత్త వాళ్ళు చేసే తప్పు మీకు కనిపించడానికి, ఆ డిఫరెన్స్ కనిపించడానికి ఇక్కడ లాగి వేయడంలో నాకు ఎక్కువ టైం పట్టిందండి. ఎందుకంటే ఆ డిఫరెన్స్ అనేది మీకు క్లియర్గా తెలియాలి కదా, అందుకోసం అనమాట. ఇప్పుడు నెక్ అనేది ఇక్కడ డ్రాప్ నెక్ ఉంది కదా, నేను థ్రెడ్ పైపింగ్ చేసేటప్పుడు ఏం చేస్తున్నానంటే ఆ డ్రాప్ నెక్ అనేది ఆ షేప్ కాకుండా స్ట్రైట్గా లాగి పట్టేసుకుంటున్నాను అనమాట. అంటే ఇక్కడ మీరు గమనించవచ్చు. అందుకే నేను సాదా బ్లౌజ్ అనేది తీసుకున్నానండి. ఎందుకో నాకు చాలా రోజుల నుంచి ఆలోచన ఉంది. అయితే నార్మల్ బ్లౌజ్ మీద చూపిస్తేనే మీకు క్లియర్గా తెలుస్తుంది కాబట్టి ఈ బ్లౌజ్ మీద చూపిస్తున్నాను నేను.
అంటే ఇక్కడ చూడండి, మీరు గమనిస్తే డ్రాప్ నెక్ షేప్ అనేది అయినా సరే నేను ఏం చేస్తున్నానంటే ఆ షేప్ని కొద్దిగా లాగి పట్టేసుకొని మొత్తం కూడా నా వైపుకి తిప్పేస్తున్నాను అనమాట క్లాత్ని. మీరు గమనించండి బాగా. అంటే ఇప్పుడు మీకు చూపించడం కోసం నేను కరెక్ట్ వేలో వేయడం లేదనమాట, కరెక్ట్ పద్ధతిలో వేయడం లేదు. కొత్త వాళ్ళు చేసే తప్పు చూపించడం కోసం నేను ఇక్కడ రాంగ్ పద్ధతిలో వేస్తున్నాను. ఆ డిఫరెన్స్ అనేది మీకు చూపిస్తానండి, ఎలా అనేది కూడా చూపిస్తాను. అందుకే వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే నేను చెప్పేది అర్థమవుతుంది, ఆ డిఫరెన్స్ కూడా మీకు బ్లౌజ్లో కనిపిస్తుంది. ఇక్కడ డ్రాప్ నెక్ అయితే ఏం చేయాలంటే, డ్రాప్ నెక్ అవనివ్వండి, రౌండ్ నెక్ అవనివ్వండి, థ్రెడ్ పైపింగ్ వేసేటప్పుడు మీరు ఇష్టం వచ్చినట్టు లాగి పట్టుకోవడం కానీ క్లాత్ను, లేదా ఆ నెక్ షేప్ అనేది ఆ షేప్లా ఉంచకుండా మొత్తం స్ట్రెచ్ చేసి పట్టుకున్నట్టుగా వేస్తారనమాట. ఎందుకంటే కొత్త వాళ్ళకి పాపం థ్రెడ్ పైపింగ్ రాదనమాట. రా అంటే ఈ థ్రెడ్ పైపింగ్ రాకపోవడంలో ఏం చేస్తారంటే ఆ థ్రెడ్ పైపింగ్ వేయాలనే దాని మీదే కాన్సన్ట్రేషన్ అనేది ఉంటుందన్నమాట. అంటే థ్రెడ్ పక్కన కుట్టుపడాలి, నీట్గా థ్రెడ్ అనేది చక్కగా కనిపించాలి, థ్రెడ్ పక్కన కుట్టుపడాలనే కాన్సన్ట్రేషన్ ఉండి ఏం చేస్తారంటే ఈ బ్లౌజ్లో ఉండి నెక్ షేప్ అనేది మర్చిపోతారనమాట. ఆ నెక్ షేప్ని ఇష్టం వచ్చినట్టు థ్రెడ్ పక్కన కుట్టు రావాలన్న ఆలోచనతో లాగినట్టుగా పట్టుకొని వేసేస్తారనమాట. ఇప్పుడు ఆ లాగినట్టుగా పట్టుకొని వేయడంలో ఏం జరుగుతుంది అనేది మీకు ఇక్కడ ప్రయోగం చేసి చూపిస్తున్నాను. ఇది ఎగ్జామ్ రిజల్ట్ రాకముందు చేసిన వీడియో అండి. ఇప్పటికి పెట్టడానికి అయ్యిందనమాట. చదువుకోవడంలో అస్సలు ఇంక వీడియోస్ చేయడానికి అయితే అవ్వడం లేదు. ఇంకా ఆల్రెడీ ఇది రికార్డ్ చేసిన వీడియో అనమాట, కాబట్టి ఇప్పుడు అనేది పోస్ట్ చేస్తున్నాను. చాలా బాగా చేశాను. తప్పకుండా చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, ఎందుకంటే కొద్దిమందికైనా రీచ్ అవుతుంది కదా, అందుకని. ఇది ఎందుకంటే కొత్త వాళ్ళకి నాకు ఇలా చూపించాలని చాలా రోజుల నుంచి అనిపిస్తుందండి. అంటే కొద్దిగా లాగినట్టుగా వేసి కొత్త వాళ్ళు ఏ తప్పు చేస్తారో డిఫరెన్స్ అనేది చూపించాలని. అందుకే ఇక్కడ నార్మల్ బ్లౌజ్ అనేది తీసుకున్నాను. ఇక్కడ చూడండి డ్రాప్ నెక్ కదా, ఆ షేప్ అనేది లేకుండా కుట్టేస్తున్నాను అనమాట. కుట్టి మొత్తం చూడండి లాగినట్టుగా పట్టుకొని వేసేస్తున్నాను. దీనివల్ల ఆ డిఫరెన్స్ అనేది మీకు చూపించడానికి క్లియర్గా అవుతుంది. అయితే తర్వాత నేను ఇప్పి సరిచేస్తాను, కానీ ఒక్కసారి ఏదైనా కుట్టి విప్పిన తర్వాత కొద్దిగైనా స్ట్రెచ్ అయిపోతుందండి క్లాత్ అనేది. అయితే నేను ఏదో ఒకలా అడ్జస్ట్ చేస్తానులేండి, ప్రాబ్లం లేదు. కానీ మీకైతే చూపించాలనిపించింది అనమాట. ఇలా ఒకసారి చూడండి, లాగి వేయడంలో ఒకసారి చూడండి. డ్రాప్ నెక్ ఇంతకు ముందు చూసినప్పుడు ఎలా ఉంది ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు చూడండి ఎలా ఉందో. అసలు డ్రాప్ నెక్ షేప్ ఏమైనా కనిపిస్తుందా మీకు? చూడండి చూడండి సగం వరకే థ్రెడ్ వేసినంత వరకు సగం వరకే థ్రెడ్ వేసాను, అక్కడి వరకు చూడండి మీకు అసలు మిగతా థ్రెడ్ వేయకుండా ఉంచాను చూడండి. డిఫరెన్స్ మీకు చూపించడం కోసం థ్రెడ్ వేసినంత వరకు లాగి పట్టుకొని వేసాను కదా నేను. ఒకసారి బాగా అబ్జర్వ్ చేయండి, అసలు నిలబడతలేదు చూడండి, అసలు డ్రాప్ షేప్ అనేది కనిపించడం లేదనమాట. నేను లాస్ట్కి వేసింది ఉంటుంది, కరెక్ట్గా వేసిన ప్రాసెస్ అంతే, అది కూడా చూపిస్తానులేండి. ఒకసారి మీకు చూడండి డిఫరెన్స్ చూడండి.
ఇటువైపు థ్రెడ్ why thread వెయ్యని వైపు నెక్ పట్టి అటాచ్ చేసాం కదా, పట్టి అటాచ్ చేసిన వైపు చూడండి షేప్ అనేది డ్రాప్ షేప్ ఎలా ఉంటుందో అలా నీట్గా ఉందన్నమాట. కూర్చోబెట్టి చక్కగా నీట్గా ఉంది చూడండి ఇక్కడ. కానీ అటువైపు మాత్రం థ్రెడ్ లాగి పెట్టి వేసేసాను కదా, దానివల్ల చూసారా లేచినట్టుగా అసలు షేప్ అనేదే కనిపించడం లేదనమాట. మొత్తం నెక్ కట్ చేసింది ఒక షేపు, ఇక్కడ మీకు ఇలా పెట్టగానే ఒక షేపు కనిపిస్తుంది అనమాట. ఇంకా అది వేసుకున్న తర్వాత ఇంకా అస్సలు బాగోదు. థ్రెడ్ వేసినంత వరకు ఇష్టం వచ్చినట్టుగా షేప్ అవుట్ అయిపోయింది. థ్రెడ్ వేయని వైపు చూడండి ఎంత నీట్గా ఉందో. అంటే నేను నెక్ పట్టి వేసేటప్పుడు బ్లౌజ్ని లాగలేదు, థ్రెడ్ వేసేటప్పుడే బ్లౌజ్ని లాగి మీకు ఇక్కడ చూపిస్తున్నాను అనమాట క్లియర్గానే, రెండు డిఫరెన్స్ అర్థం కావడం కోసం. చూడండి బాగా క్లియర్గా అబ్జర్వ్ చేయండి. అసలు బ్లౌజ్ని నొక్కిపెట్టి ఉంచినా ఐరన్ చేసినా కూడా నిలబడదనమాట. ఎన్ని రింకిల్స్లా వచ్చేసాయో చూసారా. చాలా స్ట్రెచ్ చేస్తాను అనమాట, ఎక్కువ స్ట్రెచ్ చేశాను మీకు డిఫరెన్స్ కనిపించడం కోసం. కాబట్టి చాలా ముడతలు ముడతలుగా అసలు షేప్ అవుట్ అనేది మొత్తం టోటల్ అసలు డ్రాప్ నెక్ షేప్ లేకుండా చాలా షేప్ అవుట్ అయిపోయి నెక్ అంతా లాగేసాం కదా, దానివల్ల చూడండి డ్రాప్లో ఉండాల్సిన లూజ్ కంటే ఎక్కువ లూజ్ వచ్చి ఆ లూజ్ అంతా ఇలా తేలిపోయినట్టుగా ఉంటుందన్నమాట. ఇది బ్లౌజ్ వేసుకున్నా సరే మీరు మీరు ఎంత చిన్న నెక్ కట్ చేసినా ఎలా కట్ చేసినా లూజ్ వచ్చేస్తుంది అనమాట. చాలా అస్సలు బాగోదండి, వెనక వైపున షేప్ కూడా కనిపించదు అనమాట. రౌండ్ నెక్ కట్ చేస్తారు కొంతమంది, దానికి కూడా ఇలాగే చేస్తారనమాట. కాబట్టి స్టార్ నెక్ కట్ చేసిన ఇలాగ వేయడంలో నెక్ ఒకటి కట్ చేస్తారు, షేప్ ఒకటి వస్తుంది అనమాట. అదే నేను ఇక్కడ మీకోసం చూపించాలనుకున్నానండి. మీకైతే ఇది బాగా అర్థమయ్యి ఉంటుంది అనుకుంటున్నాను, కొత్త వాళ్ళు చేసిన తప్పు. అయితే కరెక్ట్గా ఎలా వేయాలనేది కూడా చూపిస్తానండి, అది కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో ఆల్రెడీ లెంత్ అయిపోయింది కదా. అయితే ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయండి, చేసే తప్పు ఏంటనేది చెప్పాను. థ్రెడ్ పైపింగ్ వేసేటప్పుడు థ్రెడ్ మీదే కాన్సన్ట్రేషన్ ఉంచి మొత్తం లాగి పెట్టినట్టుగా వేసేయడం వల్ల చూడండి ఇక్కడ అసలు మీకు డ్రాప్ షేప్ ఏమన్నా కనిపిస్తుంది, ఏమీ కనిపించదు అనమాట. అటువైపు నెక్ పట్టి అటాచ్ చేసిన వైపు చూడండి ఎంత రౌండ్ షేప్గా ఉందో. ఇప్పుడు ఇక్కడ చూడండి థ్రెడ్ లాగి వేసిన చోటల్లా చూడండి ముడతలు ముడతల్లా రింకిల్స్లా తేలిపోయి అసలు షేప్ అనేది టోటల్గా ఖరాబ్ అయిపోయింది అనమాట. ఎందుకు లాగి పెట్టి వేయడంలో. థ్రెడ్ పైపింగ్ చేసేటప్పుడు చాలామంది పాపం నెక్ కుట్టినట్టుగా రాదనమాట. హ్యాండ్కి ఎవరైనా వేసేస్తారండి, ఎందుకంటే స్ట్రైట్లో తీసుకుంటారు కాబట్టి. కానీ ఇటువంటి నెక్ వచ్చినప్పుడు థ్రెడ్ వేయడం అనేది తెలియాలన్నమాట. చూడండి ఇక్కడ ఎంత నీట్గా ఉంది రౌండ్ షేప్. ఇటువైపు చూడండి, థ్రెడ్ వేసిన వైపు చూడండి షేప్ ఎలా ఉందో, థ్రెడ్ వేయని వైపు చూడండి షేప్ ఎలా ఉందో. మీకు రెండింటికి డిఫరెన్స్ క్లియర్గా కనిపిస్తుందా? మీకు చాలా క్లియర్గా నేను ఇక్కడ తేడా అనేది చూపించానండి, కొత్త వాళ్ళు చేసే తప్పు అనేది క్లియర్గా చూపించాను. తర్వాత కరెక్ట్గా ఎలా ఉంటుందో కూడా అది కూడా వేసి చూపిస్తాను. అయితే ఇదే క్లాత్ మీద వేసి చూపిస్తాను. అయితే ఒక్కసారి ఇలా వేసిన తర్వాత కుట్టు విప్పిన తర్వాత కొద్దిగా అయితే స్ట్రెచ్ అవుతుందండి. అయినా సరే నేను మొత్తం సరిచేసి చూపిస్తానులేండి, ప్రాబ్లం లేదు. ఒకసారి మొత్తం కుట్టు విప్పి ఐరన్ చేసి మళ్ళీ నీట్గా ఎలాగైనా సరే కొద్ది క్లాత్ అనేది స్ట్రెచ్ అవుతుంది అనమాట. స్ట్రెచ్ అయితే అవ్వకుండా ఉండదు. డిఫరెన్స్ చూడండి క్లియర్గా మీరు అబ్జర్వ్ చేయండి. థ్రెడ్ లాగిపెట్టి వేసిన చోటల్లా డ్రాప్ నెక్ షేప్ కాస్త ఇష్టం వచ్చినట్టు అష్టవంకర్లు తిరిగింది. థ్రెడ్ వేయకుండా ఉన్న చోట ఎంత నీట్గా షేప్ అనేది ఎలా అయితే ఉందో అలాగే ఉందన్నమాట. ఇలా తేలినట్టుగా ఇది మీరు బ్లౌజ్ మీద వేసుకున్నా సరే మొత్తం తేలినట్టుగా ఉంటుందన్నమాట.
అస్సలు కరెక్ట్ షేప్ అనేది ఉండదన్నమాట. అంటే బ్లౌజ్ ఒంటి మీద వేసుకున్నా కూడా నీట్ షేప్ ఉండదు. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఇలా ఉండాలన్నమాట. చూడండి, ఇక్కడ నేను థ్రెడ్ వేయలేదు, ఇలా నిలబడాలి. ఇక్కడ షేప్ చూడండి, ఫోల్డింగ్ చేస్తున్నాను, అలా నిలబడాలి. కానీ ఇక్కడ చూడండి నిలబడదనమాట. ఇంకా షేప్ అనేది ఉండదు. ఇష్టం వచ్చినట్టు ఒక రౌండ్ షేపు, ఇష్టం వచ్చినట్టు తేలిపోయినట్టుగా ఉంటుందన్నమాట. చూడండి, మొత్తం విప్పేశాను. విప్పేసిన తర్వాత ఇలా ఉందన్నమాట. చూడండి, మొత్తం కూడా నేను థ్రెడ్ అంతా తీసాను. విప్పిన తర్వాత ఒకవైపున సాగి మొత్తం చూడండి ఎలా ఉందో. ఒకవైపున థ్రెడ్ వెయ్యని వైపున నీట్గా ఉంది, ఇంకొక వైపున కొద్దిగా క్లాత్ అనేది స్ట్రెచ్ అయిపోయింది అనమాట. మొత్తం విప్పేసాను. కరెక్ట్గా ఎలా ఉంటుంది అనేది కూడా నేను చూపిస్తానులేండి. ఇంకొక వీడియో అనేది మీకు ఒక మంచి టెక్నిక్ అనేది చూపిస్తానండి. ఆ వీడియో అనేది మీరు చూడండి, నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా తెలుస్తుంది. కొత్త వాళ్ళు చేసే తప్పు అనేది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశానండి క్లియర్గానే. ఇదిగోండి, ఇదే దానికి నేను కరెక్ట్గా వేసి అనేది చూపించాను. ఏదైనా కొద్దిగా స్ట్రెచ్ అవుతుంది, ఎందుకంటే కుట్టి విప్పి మళ్ళీ వేసాను కాబట్టి మీకు డిఫరెన్స్ తెలియడం కోసం ఇదంతా చేశాను. Thank you.